మన ముకుందా జ్యువెలరీలో Republic sale flat ten percent off on V A అన్ని జ్యువెలరీ మీద. నూతన బ్రాంచెస్ జూబ్లీహిల్స్, వైజాగ్ లో అతి త్వరలో ప్రారంభం.
ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి BRS అధినేత కేసీఆర్ కు సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు విచారణ ఉంటుందని నోటీసుల్లో పేర్కొన్నారు. వయసు దృష్ట్యా విచారణకు పోలీస్ స్టేషన్కు రావాల్సిన అవసరం లేదని తెలిపారు. హైదరాబాద్ నగర పరిధిలో ఏ ప్రదేశమైనా సూచిస్తే అక్కడికే వచ్చి విచారిస్తామని స్పష్టం చేశారు. ఈ కేసులో ఇటీవల మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్, మాజీ ఎంపీ సంతోష్ రావును విచారించిన సిట్ ఇప్పుడు కేసీఆర్ కు నోటీసులు ఇచ్చినందున దర్యాప్తు కీలక దశకు చేరుకున్నట్లు తెలుస్తోంది.
తెలంగాణలో జరిగిన ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ ముఖ్యమంత్రి BRS అధినేత కేసీఆర్ కు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్ నందీనగర్లోని ఆయన నివాసంలో నోటీసులు ఇచ్చిన సిట్ నోటీసుల్లో పలు అంశాలను పేర్కొంది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిన నమోదైన కేసు దర్యాప్తులో భాగంగా విచారణ అవసరమని పేర్కొంది. మధ్యాహ్నం మూడు గంటలకు విచారణ చేస్తామని అధికారులు నోటీసుల్లో తెలిపారు. కేసీఆర్ అరవై ఐదు సంవత్సరాలకు మించి ఉన్నందున నూట అరవై సిఆర్పీసీ నిబంధనల ప్రకారం పోలీస్ స్టేషన్ కు తప్పనిసరిగా రావాల్సిన అవసరం లేదని సిట్ నోటీసులో పేర్కొంది. స్వచ్ఛందంగా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు రావచ్చు లేదా హైదరాబాద్ నగర పరిధిలో అనుకూలమైన మరే ఇతర ప్రదేశాన్నైనా విచారణ కోసం సూచించవచ్చని తెలిపింది. అనుకూలమైన ప్రదేశాన్ని ముందుగా చెబితే దర్యాప్తు అధికారి అక్కడికే వచ్చి విచారణ జరుపుతారని సిట్ తన నోటీసులో పేర్కొంది. ఈ మేరకు సమాచారం ఇవ్వాలని కోరింది. ఈ కేసులో ఇప్పటికే మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్, మాజీ ఎంపీ సంతోష్ రావును సిట్ విచారించింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిన పంజగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసును సిట్ దర్యాప్తు చేస్తోంది. ఎస్ఐబి అదనపు ఎస్పీ ఫిర్యాదు మేరకు నమోదైన ఈ కేసులో ఇప్పటికే నలుగురు మాజీ పోలీసు అధికారులను అరెస్టు చేశారు. ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావును కస్టోడియల్ విచారణ చేసింది. గతంలో టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ రాధాకిషన్ రావు, భుజంగరావులు ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ లో కేసీఆర్ పేరును ప్రస్తావించారు. ఇదే విషయాన్ని సిట్ కోర్టుకు కూడా నివేదించింది. ప్రభాకర్ రావు నియామకంపై భుజంగరావును విచారించిన సమయంలో కేసీఆర్ పేరును ప్రస్తావించారు. ప్రభాకర్ రావు తరచూ ప్రగతి భవన్ కు వెళ్లి వచ్చేవారని తెలిపారు. వీరి వాంగ్మూలాల ఆధారంగా కేసీఆర్ ను విచారించాలని సిట్ భావిస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో ప్రణీత్ రావు, అతని బృందం చేసిన ఫోన్ ట్యాపింగ్లపై కూడా కేసీఆర్ ను ప్రశ్నించనున్నట్టు సమాచారం.